అందరికీ నమస్కారం అండి. ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy గారు పదే పదే పోలవరం నిర్వాసితులకు న్యాయం చేస్తాము, ఎవరికి కూడా అన్యాయం చేయమని చెప్పి పదే పదే పోలవరం గురించి మాట్లాడుతుంటారు. కానీ తన సొంత జిల్లాలో కడప జిల్లాలో ఓట్లు వేయించుకొని వేల మెజారిటీతో ఓట్లు వేయించుకొని గెలిపించుకున్న ఈ ముఖ్యమంత్రి గారు తన సొంత జిల్లాలో నిర్వాసితులకు ఏమాత్రం న్యాయం చేస్తున్నారో ఒక్కసారి గండికోట ప్రాజెక్టులో పునరావాసం పునరావాసం చూస్తే మనకు అర్థమవుతుంది. ఏళ్ళు గడుస్తున్నాయి, ఎన్నికల్లో హామీలు ఇచ్చాడు, ప్రతి కుటుంబానికి కూడా పది లక్షల రూపాయలు ఇస్తాను అధికారం లేక రాగానే అని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. ఈ రోజుకు ఒక పైసా విధించలే. పోయిన సంవత్సరం గండికోట రిజర్వాయర్ కెపాసిటీ ఇరవై ఏడు టీఎంసీలు. పోయిన సంవత్సరం ఇదే నిర్వాసితులకు న్యాయం చేయకుండా, వాళ్ళకు పరిహారం ఇవ్వకుండా, పునరావాసం కల్పించకుండా, వాళ్ళకు అనుమతి లేకుండా నీళ్లు వదిలేసి మీ చావు మీరు చావండి అని చెప్పి నిర్వాసితులకు అందరినీ కూడా రోడ్లో పడేసి ఊర్లు ఊర్లు ముంచేసి నీళ్లు పెట్టాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అతి లేదు గతి లేదు. పోయిన సంవత్సరం డిసెంబర్లో వచ్చినప్పుడు నన్ను క్షమించండి, రెండు నెలల్లో మీ సమస్య పరిష్కరిస్తా, మీకు పది లక్షల రూపాయలు ఇస్తాను, పునరావాసం కల్పిస్తా, ఎట్టి పరిస్థితుల్లో మీకు అన్యాయం చేయనని చెప్పి డిసెంబర్లో ముఖ్యమంత్రి హోదాలో తన సొంత జిల్లాకు వచ్చి తన నోటితో జిల్లా కలెక్టర్ను ఆదేశించాడు. ఈ రోజుకు అతిగతి లేదు. ఈ రోజు ఒక్కసారి చూస్తే ఇదే గండికోట రిజర్వాయర్లో దాదాపు ఇరవై మూడు పాయింట్ మూడు తొమ్మిది టీఎంసీల నీళ్లు పెట్టాడు. పద్నాలుగు గ్రామాలు మునిగిపోయినాయి. నిర్వాసితులు తట్టా బొట్టా పెట్టుకొని ఇప్పటికీ రోడ్లలో ఉండారు. వాళ్ళకి ఇల్లు కట్టించాలా, న్యాయం చేయాలా? ఇప్పటికీ కూడా ఈ కరోనా పరిస్థితుల్లో, ఈ కరోనా ఉపద్రవంలో కూడా కనీసం సొంత జిల్లాలో నిర్వాసితులకు న్యాయం చేస్తామని ఆలోచన చేయని ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఏం చేస్తాడండి? ఇంత ఘోరమైన పరిస్థితులు ఆ గ్రామాల్లో ఒక్కసారి మనం పరిశీలిస్తే అదే నీళ్ళల్లో పాములు, తేళ్లు, రకరకాల విష సర్పాలు ఇవన్నీ తేలియాడుతూ ఆ గ్రామాల్లో పైకి పోయి కొట్టాలు గుడిసెలు వేసుకొని నిర్వాసితులు ఉన్నారు. ఇప్పటికీ మౌలిక సదుపాయాలు లేవు. రోడ్లు వేయిస్తామన్నారు, డ్రైనేజ్ పెడతామన్నారు, అన్ని సదుపాయాలు కల్పిస్తామన్నారు. వంద కోట్లు ఖర్చు పెట్టాలి అక్కడ పునరావాసానికి. ఇప్పటికీ కనీసం అంటే Telugu Desam ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ, అప్పట్లో ఆయన ఏదైతే హామీ ఇచ్చాడో అవి పూర్తి చేయడం తప్ప ఈ రెండున్నర సంవత్సర కాలంలో ఒక్క రూపాయి కూడా గండికోట పునరావాసానికి ప్రభుత్వం ఖర్చు పెట్టలే. నలభై కోట్లు పెండింగ్ బిల్స్ ఉన్నాయి, ఒక్క రూపాయి ఇవ్వలే. కాంట్రాక్టర్లు ఎందుకయ్యా పనులు ఆపేశారంటే మాకు బిల్లులు రాలే, మేము ఇచ్చే పరిస్థితులు లేమని మాట్లాడుతున్నారు. నీళ్ళేమో ఉన్నాయి. ఇదే Telugu Desam ప్రభుత్వంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తాం, రెండు వేల పదిహేడు కట్ ఆఫ్ తీసుకొని రెండు వేల ఏడులో ప్రారంభించిన ప్రాజెక్టును రెండు వేల పదిహేడులో కట్ ఆఫ్ తీసుకొని పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు ఇస్తే, ఓట్ల కోసం వచ్చి ఈ ముఖ్యమంత్రి గారు మూడు పది లక్షల రూపాయలు ఇస్తాను, ఆల్రెడీ ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు నేను కాంపెన్సేట్ చేస్తానని అబద్ధాలన్నీ చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు గండికోట ముంపువాసులు ఉసురు పోసుకుంటా ఉంది ప్రభుత్వం. కనీసం తిండి తిప్పలు లేవు, ఎక్కడ ఉండాలో తెలీదు, ఇల్లు అర్ధం అర్ధం కట్టుకున్న వాళ్ళు అర్ధంలో నిలిచిపోయినాయి, పక్కన గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు, బలవంతంగా ఖాళీ చేయిస్తున్నారు. జిల్లా యంత్రాంగానికి పట్టదు, ప్రభుత్వానికి పట్టదు. ఇటువంటి పరిస్థితి సొంత జిల్లాలో ముఖ్యమంత్రి ఇదే గండికోట ప్రాంతం అంటే జమ్మలమడుగు నియోజకవర్గం కడప పార్లమెంట్లో ఉంది. ఇదే పార్లమెంటుకు జగన్మోహన్ Reddy గారు ముఖ్య ఎంపీగా లక్షల మెజార్టీతో గెలిచాడు. ఇదే ఇదే నీ సొంత జిల్లాకు చేసే న్యాయం అని చెప్పి నేను అడుగుతా ఉండా. ఇంత ఘోరమైన పరిస్థితి గతంలో ఎప్పుడు కూడా ఏ ప్రాజెక్టులో పునరావాసం చేసినా కూడా ఎక్కడా కూడా ఇంత ఘోరమైన పరిస్థితులు లేవు. భవిష్యత్తులో ఏదైనా ప్రాజెక్టులు కట్టాలంటే ఎక్కడైనా పునరావాసాన్ని కానీ కల్పిస్తామంటే ప్రభుత్వం చెబితే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేని పరిస్థితిని ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం తీసుకొస్తా ఉందంటే ప్రజల్లో ప్రభుత్వం మీద పూర్తిగా నమ్మకం పోతా ఉంది. ఎక్కడైనా భవిష్యత్తులో ప్రాజెక్టులు కడతామంటే మేము భూములు ఇయ్యం మహాప్రభో అని చెప్తా ఉంటారు. ఒక్కసారి మన పక్క రాష్ట్రాలకు పోయి పరిశీలిస్తే తెలంగాణ కానీ మహారాష్ట్ర కానీ నార్త్ స్టేట్లలో పరిశీలిస్తే ఎక్కడైతే భూములు ప్రభుత్వం సేకరిస్తుందో అక్కడికక్కడే భూములు వాళ్ళకు మార్కెట్ రేట్ ఇచ్చి ఎదురుగా రైతులు పిలిపించుకొని మార్కెట్ రేట్ ప్రకారము నెగోషియేట్ చేసి ధర ఇచ్చి అక్కడికక్కడే భూములు రిజిస్టర్ చేయించుకొని ప్రాజెక్టులు పూర్తి చేసే కార్యక్రమానికి ఈ దేశంలో మిగతా రాష్ట్రాలు పూనుకుంటే మన రాష్ట్రంలో మాత్రం పాత పద్ధతిని పట్టుకొని ఇప్పటికీ కూడా భూసేకరణ ప్రక్రియని పట్టుకొని ఆ భూసేకరణ ప్రకారం వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా భూములు లాక్కొని వాళ్ళ గ్రామాలు లాక్కొని వాళ్ళ ఇల్లు లాక్కొని ఇప్పటికీ కూడా పరిహారం ఇవ్వకుండా నడి రోడ్డు మీద పడేశారంటే ముఖ్యమంత్రి గారి ఈ కడప జిల్లాను సొంత జిల్లాను కాపాడలేని ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తాడు? ఈరోజు ఆర్థికంగా రాష్ట్రం పరిస్థితి చూస్తూ ఉంటే అప్పుల్లోకి పోయినది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు పునరావాసానికి దిక్కు లేదు. మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ రెండవ సంవత్సరంలో అయినా ఇప్పటికే ఇరవై నాలుగు టీఎంసీల నీళ్లు పెట్టారు. పూర్తిగా మునిగిపోతా ఉండే గ్రామాలన్నీ.
ఇప్పటికైనా వాళ్ళ పునరావాసం కల్పించి కనీసం ఈ కరోనా పరిస్థితుల్లో వాళ్ళ మాన ప్రాణ ఆరోగ్యాలన్నా కాపాడాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, వాళ్ళకు ఏదైతే గత డిసెంబర్లో మీరు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆ ప్రాంతానికి పోయి కడప జిల్లాలో ప్రకటన చేశాడో ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.